హలో హాయ్ నమస్తే. ఎంతో ట్రెడిషనల్ అయిన కూర గుమ్మడికాయతో తీతీగా, పుల్ల పుల్లగా, అలాగే కారం కారంగా కమ్మగా కర్రీ ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా దానికోసం పావు కిలో వరకు ఇలా గుమ్మడికాయ ముక్కను తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్న ముక్కలు వద్దండి, కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే మూడు నాలుగు పచ్చిమిరపకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. నిమ్మకాయ సైజు అంత చింతపండుని ఐదు నిమిషాల పాటు వాటర్లో నానబెట్టుకోండి. అలాగే కొంచెం బెల్లాన్ని కూడా తురిమి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కర్రీకి సరిపడగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని చిట్పట్లు అన్న తర్వాత ఒక ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోండి. అలా ఉల్లిపాయ అనేది కాస్త కలర్ మారిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోండి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం లేదా మీకు కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి, మీ రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని ఈ ఉప్పు కారం అనేది గుమ్మడికాయ ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టుకొని మీడియం మంట మీద కనీసం పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వండి. అలా పదిహేను నిమిషాల తర్వాత ఇలా ఉడికి ఉంటుందండి. దీంట్లో మీరు చింతపండు నుంచి రసాన్ని తీసుకుని ఆ రసాన్ని ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే అవసరమైతే కొద్దిగా వాటర్ని కూడా వేసుకోండి. ఉప్పు కారం చూసుకుని సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. మళ్ళీ దీన్ని మనం ఇప్పుడు మూత పెట్టుకుని చిన్న మంట మీద కనీసం ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు కూరని ఉడకనివ్వండి ఈ విధంగా. అలా ఉడికిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి.
అంతే అండి, ఎంతో ట్రెడిషనల్ అయిన కమ్మగా తీతీగా పుల్ల పుల్లగా కారం కారంగా కూర గుమ్మడికాయతో పులుసు అనేది రెడీ అయిపోయింది. మీరు దీన్ని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే ముద్దపప్పుతో తింటే టేస్ట్ అనేది డబల్ అవుతుందండి. చూసారు కదా గుమ్మడికాయ అనేది ఎంత మెత్తగా సాఫ్ట్గా కుక్ అయ్యిందో. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్, నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.